అంటే కార్యకర్తలకి మన వాళ్ళ ఇబ్బందులు అన్నీ వారికి తెలుసు. అది ఆర్థిక వనరులు సరిగ్గా లేకపోవడం చేత కొంత వెనుకబాటులో ఉన్నా మరి మెంబర్షిప్ చేయండి అందరికీ తెలుసు. అందరూ మనకు వంద రూపాయలు పార్టీ పార్టీ కోసం కాదు, మనం మీకు ఇచ్చిన కార్డు ఏదైతే మెంబర్షిప్ కార్డు ఎనభై ఐదు రూపాయలు ట్యాగ్, ఆ బ్యాడ్జ్, మళ్ళా లేబుల్. మరి కార్యకర్తలు బాగుండాలని చెప్పి ఏదైనా ఇబ్బంది జరిగితే వారి కుటుంబాలు ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా రెండు సంవత్సరాలు పెట్టడం జరిగింది మన పార్టీ నాయకులు. ఇందులో అంటే కార్యకర్తలు మేలుకోని పార్టీ తప్ప కార్యకర్తలు పీడించే పార్టీ కాదని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్ మన దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్ అనేది నవంబర్ పదిహేనో తారీఖున లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి గారు, గొట్టిపాటి రవికుమార్ గారు, రిలయన్స్ అధినేతలు మొత్తం కూడా కూర్చొని ఒక మీటింగ్ జరిగి అక్కడ వాళ్ళు సంతకాలు చేస్తారు. ఆంధ్ర రాష్ట్రానికి ఐదు వందల యాభై ప్లాంట్లు పెట్టాలి, అరవై ఆరు వేల కోట్లు మేము ఇన్వెస్ట్ చేస్తామని చెప్పి రిలయన్స్ అధినేత వారు వచ్చినప్పుడు ఆ మీటింగ్ లోనే లోకేష్ బాబు గారు మొదటి ప్లాంట్ కనిగిరిలో మీరు పెట్టాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అంటే లోకేష్ బాబు గారికి మన ప్రాంతం మీద ఎంత మక్కువ ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. నేను అడగను, ఆ ప్రాంతంలో ఏం పెట్టినా త్రిపుల్ IT అన్నా, వెలుగొండ అన్నా, త్రిపుల్ వన్ లెక్కడిస్తున్నాం కానీ ఈ బయోగ్యాస్ ప్లాంట్ మన ప్రాంతానికి ఇవ్వమని మనం అడగము. రవి గారు వచ్చినప్పుడు చూశారు ఈ ప్రాంత పరిస్థితి అంటే మనం ఆ రోజు ప్రోగ్రామ్ చేసి మన రోడ్ల ఓపెనింగ్ వచ్చినప్పుడు తర్వాత ఈసారి రిలయన్స్ వాళ్ళు అడుగుతున్నా మీ ప్రాంతం చూద్దామని చెప్పారు తప్ప పాదయాత్ర వచ్చినప్పుడు వాళ్ళ ప్రాంతంలో చూస్తూ ఎన్ని పరిస్థితులు గమనించి ఎక్కడ లేని విధంగా జరిగింది. జనాదరణ ఎక్కడ లేని విధంగా ఇక్కడ జరిగింది.
కనిగిరి నియోజకవర్గం పిసిపల్లి మండలంలో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ ఇండస్ట్రీని ఏర్పాటు చేయడం పట్ల గుంటుపల్లి తెలుగుదేశం నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. అత్యంత వెనుకబడిన జిల్లా ప్రకాశం జిల్లాలో మరీ అత్యంత వెనుకబడిన మండలం పీసీపల్లి మండలంలో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ ఇండస్ట్రీని ఏర్పాటు చేయడం పట్ల చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నామని, ఇది స్థానికులకి ఎంతో ఉపాధి నిస్తుందని, అలాగే వెలుగొండ ప్రాజెక్టుని పీసీపల్లి మండలంలో కలపాలని, తద్వారా సాగునీరు త్రాగునీరు లభించి ఇక్కడ పాడి పంటలు, పశు సంపద అభివృద్ధి చెందుతాయని, వలసలు ఆగుతాయని, ప్రస్తుతం యువత అంతా వలసల బాట పట్టారని, కేవలం గ్రామాలలో వృద్ధులు మాత్రమే మిగిలారని, ఈ విధంగా కనిగిరి నియోజకవర్గం అభివృద్ధి పట్ల కృషి చేస్తున్న ఎమ్మెల్యే ఉగ్ర గారికి కృతజ్ఞతలు తెలిపారు. కనిగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి ఎమ్మెల్యే గారు చేస్తున్న కృషిని తాము ఎప్పటికీ మరవలేమని, తాము ఎప్పటికీ ఎమ్మెల్యే గారికి మద్దతుగా నిలిచి కనిగిరి అభివృద్ధికి పాలుపంచుకుంటామని గుంటుపల్లి పంచాయతీ తెలుగుదేశం నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ కనిగిరి నియోజకవర్గంలో రిలయన్స్ ప్లాంట్కి సహకరించిన మంత్రి లోకేష్ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా వాళ్ళు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్ ఇండస్ట్రీ ప్రారంభోత్సవానికి చేస్తున్న నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే గారికి, ప్రతినిధులకి అందరికీ కూడా వారు శుభాకాంక్షలు తెలిపారు.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. ఓ అన్నం పెట్టే పనిముట్లే మన దేవుళ్ళు, మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి. మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి. అమ్మోరు కన్ను తెరిసిన నవరాత్రి, ఇన్నాళ్ళ సింహ చీకటి తెల్లారే సమయం కుదిరి వచ్చాడు.